పరలోకం ఎక్కడ ఉంది అనే ప్రశ్న చాలా ఆశ్చర్యకరమైన ప్రశ్న. ఎక్కడుంది పరలోకం? ఎక్కడుంది అని అంటే ఎక్కడో చాలా సుదూరాన ఉందేమో అన్నట్టుగా అనిపిస్తుంది. ఎందుకంటే బైబిల్లో మూడు ప్రదేశాలు హెవెన్ అని పిలువబడింది. దాన్ని తెలుగులో వేరు వేరు తర్జుమాలు చేశారు, ఆకాశమని, పరలోకమని తర్జుమా చేశారు. కానీ ఇంగ్లీష్లోనైతే హెవెన్ అనే పదము మూడు ప్రదేశాలకు ఉపయోగించడం జరిగింది. మొదటి ప్రదేశం, దీన్ని మన పైన ఉండే ఆకాశ మండలం ఏదైతే ఉందో దాన్ని, అంటే ఎక్కడి నుంచి అయితే వర్షం వస్తుందో వాతావరణము అని అంటాం కదండి, దాన్ని మొదటి పరలోకము అని అంటాం. రెండవ హెవెన్ ఏంటి అని అంటే అది నక్షత్ర మండలం, సుదూరంగా ఉంటుంది. మూడవ పరలోకం అది సాక్షాత్తు దేవుని ఇల్లు. దేవునికి ఒక ఇల్లు ఉండాల్సిన అవసరం లేదు, కానీ దేవుడు అక్కడ ఉండడానికి తీర్మానం చేసుకున్నాడు. He does not need to be anywhere, but he chose to be there. ఆయన అక్కడ ఉండడానికి ఓ తీర్మానం చేసుకున్నాడు. దేవుడు ఎక్కడ నుండైనా పనిచేయవచ్చు, కానీ ఒక ప్రదేశం నుంచి పనిచేయాలని దేవుడు నిశ్చయించుకున్నాడు. అందుకే మనము పరలోక ప్రార్థనలో కూడా పరలోకమందున్న మా తండ్రి అని మనము ప్రభువును లేదా దేవుణ్ణి సంబోధిస్తూ ఉంటాం. మూడు ప్రదేశాలు పరలోకం అని పిలువబడింది బైబిల్ గ్రంథంలో. ఈ పరలోకం, పరదైసు రెండూ కూడా పర్యాయ పదాలు అని రెండవ కొరింథీ పత్రిక పన్నెండవ అధ్యాయంలో అపోస్తుడైన పౌలు ఆయన ఈ విధంగా అంటూ ఉన్నాడు. మరలా ఒకసారి ఆ వచనాన్ని చదువుకుందాం. రెండవ కొరింథీ పత్రిక పన్నెండవ అధ్యాయము రెండవ వచనం మూడు నాలుగు వచనాలు. క్రీస్తునందున్న యొక్క మనుషుని నేను ఎరుగుదును, అతడు పద్నాలుగు సంవత్సరముల కిందట మూడవ ఆకాశమునకు కొనిపోబడెను. ఆ మూడవ ఆకాశం అనేది అండర్లైన్ చేసుకోవచ్చు. ఆ తర్వాత మూడవ వచనంలోకి వస్తే, అట్టి మనుష్యుని నేను ఎరుగుదును, అతడు పరదైసులోనికి కొనిపోబడి.
మూడవ ఆకాశము లోనికి కొనిపోబడెను, పరదైసులోనికి కొనిపోబడెను అనే మాట ఉంది. కనుక ఈ రెండు పదాలు పర్యాయ పదాలుగా వాడబడ్డాయి. పరదైసు వేరు, పరలోకం వేరు కాదు. ఈ రెండు కూడా పర్యాయ పదాలే అని మనం చూస్తాం. పరలోకం ఎక్కడుంది? ఎక్కడుంది? అది మొదట మొదటి ఆకాశాన్ని మనము వాతావరణం ఉండే ప్రదేశాన్ని మొదటి ఆకాశం అన్నాం. రెండవ ఆకాశం నక్షత్ర మండలం, మూడవ ఆకాశము the abode of God, దేవుని నివాస స్థలం. కనుక నక్షత్ర మండలాన్ని మించి ఉందా, ఇంకా దూరంగా ఉందా, ఎంత దూరం ఉంటుంది అని మనం ఆలోచన చేస్తే ఆశ్చర్యకరమైన జవాబులు బైబిల్ గ్రంథంలో ఉన్నాయి. ఇవి నమ్మశక్యం కావు, కానీ బైబిల్ గ్రంథంలో అలా వ్రాయబడింది కాబట్టి మనం నమ్ముతూ ఉన్నాం. మాత్రమే కాకుండా సైన్స్లో కూడా ఆ విధంగా వివరణ ఉంది. స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీ ఇంకా ఆయా ప్రఖ్యాతిగాంచిన యూనివర్సిటీ సైంటిస్టులు ఏమంటున్నారంటే, మనము సాధారణంగా ట్రెడిషనల్గా మూడు డైమెన్షన్స్ మాత్రమే చూడగలిగామంట. అయితే వాళ్ళు ఇప్పుడు ఏమంటున్నారంటే విశ్వానికి పది డైమెన్షన్స్ ఉండవచ్చు, పది కోణాలు ఉండవచ్చు అని అంటూ ఉన్నారు అన్నట్టు. కనుక ఇప్పుడు పరలోకాన్ని నాలుగవ డైమెన్షన్గా చూడడం మనకేం పెద్ద కష్టమేం కాదు. ఎందుకంటే శాస్త్రజ్ఞులు కూడా చెబుతూ ఉన్నారు, మనకు తెలియకుండా మన చుట్టూనే ఎన్నో కోణాలు ఉంటాయి, పరలోకం ఎంతో దూరంలో లేదు, సమీపంగా ఉంది అని బైబిల్ గ్రంథంలో మనం చూడడం జరుగుతుంది. కొన్ని వచనాలు చూద్దాం. ఉదాహరణకు రెండవ రాజుల గ్రంథం, రాజులు రెండవ గ్రంథం రెండవ అధ్యాయం పదకొండు పన్నెండు వచనాలు చదువుకుందాం. చదవండి సార్.
వారు ఇంకా వారు ఇంకా వెలుచు మాట్లాడుచుండగా ఇదిగో అగ్నిరథమును అగ్నిగుర్రములను కనబడి వీరిద్దరినీ వేరు చేసెను. అప్పుడు ఏలియా సుడిగాలి చేత ఆకాశమునకు ఆరోహణమాయెను. ఎలీషా అది చూచి, నా తండ్రి, నా తండ్రి, ఇశ్రాయేలు వారికి రథమును రౌతులను నీవే అని కేకలు వేసెను. అంతలో ఏలియా అతనికి మరలా కనబడకపోయెను. అప్పుడు ఎలీషా తన వస్త్రమును పట్టుకుని రెండు తునకలుగా చేసెను.
ఇక్కడ మనకు సందర్భం తెలుసు కదండి, ఏలియా ఎలీషా ఇద్దరు మాట్లాడుకుంటూ వెళ్తూ ఉన్నారు. ఎలీషా యొద్ద నుండి ఏలియా వేరు చేయబడి వెంటనే ఇక్కడ ఆకాశమని తర్జుమా చేశారు. ఆకాశమునకు ఆరోహణమాయన. ఇది హెవెన్ అని ఇంగ్లీష్లో ఉంటుంది. He was taken up to heaven అనగా ఎలీషా చూస్తూ ఉండగానే ఆయన కళ్ళ ఎదుటనే ఏలియా పరలోకంలోకి వెళ్ళిపోయాడు. అంటే ఎంతో దూరం కాదు, అలా ఇప్పుడు మనం చూసే కొద్దీ కొన్ని కొన్ని కిలోమీటర్లు కనపడతాయి. ఇప్పుడు ఉదాహరణకు ఈ వాతావరణము ఎక్కడి నుంచి అయితే వర్షం వస్తుందో, మేఘాలు ఉంటాయో అవి ఆరు కిలోమీటర్ల దూరం ఉంటుంది అని అంటూ ఉంటారు.
మనకు అంత దూరం కనపడవు మన కళ్ళు. కానీ ఈయన చూస్తూ ఉండగానే ఎలీషా ఏలియా పరలోకానికి కొనిపోబడినట్టుగా మనం చూస్తాం. ఇంకా స్పష్టంగా ఆరవ అధ్యాయంలో ఈ విధంగా వ్రాయబడింది. ఇక్కడ సిరియా సైన్యము దేవుని పిల్లలైన ఇశ్రాయేలీల చుట్టూ కూడా వారు ముట్టడి వేయడం జరిగింది. పద్నాలుగు, వారు రాత్రివేళ వచ్చి నలుదిశలను పట్టణమును చుట్టుకొనగా దైవజనుడైన అతని పనివాడు పెందలకడ లేచి బయటికి వచ్చినప్పుడు గుర్రములను రథములను గల సైన్యము పట్టణమును చుట్టుకొని ఉండుట కనబడెను. అంతటా అతని పనివాడు, అయ్యో నా ఏలినవాడా, మనము ఏమి చేయుదమని ఆ దైవజనునితో అనగా ఎలీషాతో అన్నాడు. అతడు, భయపడవద్దు, మన పక్షముననున్న వారు వారికంటే అధికులై ఉన్నారని చెప్పి, పదిహేడవ వచనం, యెహోవా వీడు చూచునట్లు దయచేసి వీని కండ్లను తెరువమని ఎలీషా ప్రార్థన చేయగా యెహోవా ఆ పనివాని కండ్లను తెరవజేసెను గనుక వాడు ఎలీషా చుట్టూను పర్వతము అగ్ని గుర్రముల చేత రథముల చేతను నిండి ఉండుట చూచెను. పరలోక సైన్య సమూహము అక్కడే ఉంది చుట్టూను, కానీ ఆ వ్యక్తికి కనపడలేదు, ఆ పనివానికి దాసునికి కనపడలేదు. కానీ దైవజనుడైన ఎలీషాకు ఆ విషయం కనబడింది. He could see. అక్కడనే మన చుట్టూ ఉన్నవారు కనుక పరలోకపు సైన్య సమూహం అక్కడనే ఉంది, కానీ కనబడలేదు. అలాగే చాలా సందర్భాలు ఉన్నాయి. ఉదాహరణకు యెషయా గ్రంథం ఆరవ అధ్యాయము ఒకటవ వచనం, రెండవ వచనం, ఐదవ వచనం చూస్తే యెషయా ప్రభువును చూసినట్టుగా మనం చూస్తాం. ఆ తర్వాత యెహెజ్కేలు గ్రంథం ఒకటవ అధ్యాయం ఒకటవ వచనంలో ఈ విధంగా వ్రాయబడింది. చదువుదాం ఆ మాట. యెహెజ్కేలు గ్రంథము ఒకటవ అధ్యాయము ఒకటవ వచనం చదవండి సార్ మీరు.
ముప్పైదవ సంవత్సరము నాలుగవ నాలుగవ నెల ఐదవ దినమున నేను కెబారు నదీ ప్రదేశమున చెరలోని వారి మధ్య కాపురముంటిని. ఆ కాలమున ఆకాశము తెరవబడగా దేవుని గూర్చిన దర్శనములు నాకు కలిగెను.
ఆకాశం, ఇక్కడ హెవెన్ అనే పదం ఉంది, తెలుగులో ఆకాశం అని తర్జుమా చేశారు. హెవెన్ తెరవబడగా పరలోకము తెరవబడింది, దేవుని గూర్చిన దర్శనాలు కలిగాయి. అలాగే దానియేలు గ్రంథం నాలుగవ అధ్యాయం, దానియేలు గ్రంథం నాలుగవ అధ్యాయము నాలుగవ అధ్యాయము పదమూడవ వచనం, పదమూడవ వచనం ఇరవై మూడవ వచనం. మరియు నేను నా పడక మీద పండుకొని ఉండి నా మనస్సునకు కలిగిన దర్శనములను చూడగా జాగరూకుడగు ఒక పరిశుద్ధుడు ఆకాశము నుండి దిగివచ్చి, he came down from heaven, ఆకాశము నుండి దిగి వచ్చాడు. ఆ తర్వాత ఇరవై మూడు చదువుకుందాం. చెట్టును నరుకుము, దాని నాశనము చేయుము గాని దాని మొద్దును భూమిలో ఉండనిమ్ము, ఇనుము ఇత్తడి కలిసిన కట్టుతో ఏడు కాలములు గడుచు వరకు పొలములోని పచ్చికలో దాన్ని కట్టించి ఆకాశపు మంచునకు తడవనిచ్చి పశువులతో పాలు పొంద నిమ్మని జాగరూకుడగు ఒక పరిశుద్ధుడు పరలోకము నుండి దిగి వచ్చి ప్రకటించుట నీవు వింటివి గదా అనే మాటను మనం చూస్తాం. ఆ తర్వాత ఏడవ అధ్యాయము పదమూడవ వచనం, రాత్రి కలిగిన దర్శనములను నేను ఇంకా చూస్తుండగా ఆకాశ మేఘారూఢుడై మనుష్య కుమారుని పోలిన ఒకడు వచ్చి ఆ మహావృద్ధుడగు వాని సన్నిధికి సన్నిధిని ప్రవేశించి ఆయన సముఖమునకు తేబడెను. ఇంకా స్టెఫెనుదైతే చాలా స్పష్టంగా మనం చూస్తాం. స్టెఫెనుది అపోస్తలుల కార్యములు ఏడవ అధ్యాయము యాభై ఐదు యాభై ఆరు వచనాలు. ఏడవ అధ్యాయము యాభై ఐదు యాభై ఆరు.
అయితే అతడు పరిశుద్ధాత్మతో నిండుకొనిన వాడై ఆకాశం వైపు తేరిచూచి దేవుని మహిమను యేసు దేవుని కుడిపార్శ్వమున నిలిచియుండుటను చూచి ఆకాశము తెరవబడుటయు మనుష్య కుమారుడు దేవుని కుడిపార్శ్వమందు నిలిచి ఉండుటయు చూచున్నానని చెప్పెను.
ఎంత స్పష్టంగా ఉంది చూడండి. ఆయన ఇక్కడి నుంచే చనిపోయాడు, భూమి మీద చనిపోతూ చనిపోతూ ఆయన ఆకాశం తెరవబడట, పరలోకం తెరవబడుట, యేసుక్రీస్తు ప్రభువు ఆయన దేవుని కుడిపార్శ్వమందు నిలిచి ఉండుట ఆయన చూడగలిగాడు. ఇలాగూ చాలా వచనాలు మనము చూడడం జరుగుతూ ఉంది. యేసుక్రీస్తు ప్రభు ఈ విధంగా అన్నాడు. యోహాను సువార్త ఒకటవ అధ్యాయము యాభై ఒకటవ వచనం. యోహాను ఒకటి యాభై ఒకటవ వచనం. మరియు ఆయన, మీరు ఆకాశము తెరవబడుటయు దేవుని దూతలు మనుష్య కుమారునికి కుమారుని పైగా ఎక్కుటయు దిగుటయును చూతురని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అనెను. You will see heaven opened అనే మాట అంటూ ఉన్నాడు. మత్తయి సువార్త మూడు పదహారులో కూడా మనము ఇలాంటిదే చూస్తాం. పరలోకం చాలా సమీపంగా ఉన్నట్టుగా మనము ఇక్కడ గమనించడం జరుగుతుంది. మూడవ అధ్యాయము పదహారవ వచనం, యేసు బాప్తిస్మము పొందిన వెంటనే నీళ్లలో నుండి ఒడ్డునకు వచ్చెను, ఇదిగో ఆకాశము తెరవబడెను, పరలోకము తెరవబడెను, దేవుని ఆత్మ పావురం వలె దిగి తన మీదికి వచ్చుట చూచెను అనే మాటను మనం గమనిస్తున్నాం. కనుక పరలోకం ఎక్కడుంది అని అంటే మనకు కనబడకుండా అదృశ్య రీతిగా ఇంకో కోణంలోనే మనకు సమీపంగా ఉంది.